బస్సు యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఇబ్రహీంపట్నం మేడపాటి నాగిరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు పత్రికా సమావేశం నిర్వహించారు. ఆ వివరాలు చూద్దాం.
ఈరోజు భారతదేశ చరిత్రలో రాష్ట్ర రాజకీయాల్లో ఒక చీకటి రోజు. ఎందుకంటే ప్రజల దేవుడై ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కోసం పోరాటం చేస్తూ ప్రజా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి మీద హేయమైన నీచమైన దాడికి ఉసిగొలిపిన చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా భౌతికంగా అంతమొందించాలి అనే ఒక దుర్బుద్ధితో దుర్నీతితో జగన్మోహన్ రెడ్డి గారిపై చీకట్లో రాళ్లదాడి చేయించాడు. దీనికి మేమందరం ఒకటే చెప్తున్నాం, మిస్టర్ జ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డిని అంతమొందించడం నువ్వు కాదు కదా, నీ తల్లో జేజమ్మ వల్ల కూడా కాదు. ఎందుకంటే ప్రజల గుండెల్లో గుడి కట్టుకుని ప్రజల చేత శభాష్ అనిపించుకున్న మహోన్నత వ్యక్తి. ఆనాడు మహాత్మా గాంధీకే గాడ్సే ద్వారా సావును తెప్పించగలిగారేమో కానీ ఈనాడు జగన్మోహన్ రెడ్డిని మా నుంచి దూరం చేయడం మీ వల్ల కాదు. ఎందుకంటే ఇంత గొప్ప పనులు, ఇంత గొప్ప పరిపాలన చేసిన మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో ఏకైక నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడిని ప్రజల నుంచి విడదీయటం కానీ, ప్రజల నుంచి దూరం చేయటం కానీ, లేదా ప్రజల నుంచి దూరం చేస్తూ భౌతికంగా దూరం దూరం చేయాలనే మీ దుర్బుద్ధి కానీ నెరవేరమని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము ఒకటే చెప్తాం, అన్నా ఈ దుర్మార్గులు, ఈ పచ్చ మాఫియా, పచ్చ మీడియా అంతా కలిసి ఏదో ఒకరోజు ఏదో చేయాలని చెప్పి తప తపనలో మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటానన్నా. ఎందుకంటే మీరు మాకు చాలా అవసరం, మా ఈ రాష్ట్రానికి భావితరాలకి మీ అవసరం చాలా ఉందన్నా. దయచేసి మీరు జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటోకి కూడా దిష్టి తీశాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దిష్టి, రామోజీరావు దృష్టి, అలాగే పవన్ కళ్యాణ్ దృష్టి, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దృష్టి, టీవీ ఫైవ్ సాంబశివరావు దృష్టి, ఇవన్నీ కూడా ఈ దిష్టిలన్నీ తగలకూడదని చెప్పి ఇప్పుడే గుమ్మడికాయ దిష్టి కూడా తీశాము. ఒకటే చెప్తున్నా సోదరులారా, జగనన్న ఏ ఆశయంతో అయితే ప్రజల మధ్యకు వచ్చాడో అదే ఆశయంతో మళ్ళా ముఖ్యమంత్రి అయితే భావితరాలు చాలా బాగుంటాయి. దయచేసి ఈ విషయం తెలుసుకుని ప్రజలందరూ కూడా జగన్పై జరుగుతున్న ఈ దాడులను గమనించాలని, జగన్కు అండగా మనం అందరం ఉండాలని చెప్పి కోరుకుంటూ జై జగన్.
ముఖ్యమంత్రి జరపాలని చెప్పి దాన్ని కూడా ఖండించిన సందర్భం ఉంది సార్.
ఒక్క మాట చెప్తానండి, వెనకటి రోజుల్లో పెద్దోళ్ళు ఏదో అనేవాళ్ళు, ముడ్డిగిల్లి జోలపాడ్డం అని.
దీనిపై.
చేయించాల్సిన పని చేయించారు. ఇప్పుడేదో మళ్ళీ ఏమీ ఎరగనట్లు అలా చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, చెప్పండి సార్. ఓకే, అది.